Studio four news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వెస్ట్ గనుగూడెం గ్రామం సర్పంచ్ రొంగల శ్రీనుదేవి ఆధ్వర్యంలో రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి ఉన్నత పదవి రావాలని గతంలో కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వేడుకగా ఆయన కోరిక నెరవేరిందని ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదాలకు నూట ఎనిమిది లీటర్లతో పాలతో నూట ఎనిమిది కొబ్బరికాయలతో అభిషేకం నిర్వహించారు రొంగల శ్రీనుదేవిక. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, జనసేన నాయకురాలు ఎమ్మెల్యే బలరామకృష్ణ, శ్రీమతి వెంకట లక్ష్మి పాల్గొన్నారు. వారితో పాటు తెలగంశెట్టి శ్రీను, ఏపీఆర్ చౌదరి, కంటే కేశవరావు, మారిన రాము తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి.
ఇద్దరు పడేలాగా అడ్డంగా రెండు మూడు కొట్టే ఏదో ఫోటో.
సైడ్గా ఉండండమ్మా.
ఒక పక్కకే దాని సెంటర్లో ఉంటే బాగోదు.
కేసరావు గారికి మీకు మీ ఇద్దరు ఉండిపోయారు కూటమి నాయకులు, ముఖ్య నాయకులు. నువ్వు తీసుకున్న వచ్చే స్వామి ఫోటో.
ఉండండి పక్క.
గోవిందా గోవిందా గోవిందా.
కార్యక్రమం చేయాలి కదా ఇక్కడ.
మాట రావు రావు కానీ సరిపోదు కానీ ఇప్పుడు ఏదో సెట్టింగ్ చేద్దాం అంటారు.
ఓం శాంతి శాంతి శాంతి.
సరిపోలేదు.
వర్మ గారు ట్రైయా? వర్మ గారు గాడిదా?
దేవాయజ్ఞం పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యారుషయశ్చయే తస్మాత్ యజ్ఞ సర్వహుతః సంవృతం బృహదాభ్యో నమో గుప్తా గుప్తశ్రీవాయుర్యానో ఆనంద.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. కడుక్కోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ మృత్యుమురాన్ రుద్ర పురుషోత్తమ జోషజానారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నక్షత్రాలు వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంట పిశాచ ఏటే భూంబారక ఏటే కామ విరోధేన బ్రహ్మ తత్వసమారభే ముకుంవాహ ముకుంద్వా ఓం మహా ఓన్యనా ఓన్నమః ఓం సత్యం ఓం తత్వ ద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి కైంకర్యార్థం శివే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ
ఏ లేట్ అయిందండి, లేట్ అయిందా? లేట్గా వచ్చారేంటి?
శుభకరణ యాగగుణ విశేష విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదాః భారద్వాజ ఆంధ్రభారవత్సత్రయావితే భారద్వాజ గోత్రోద్భవస్య పరివార సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉద్దేశ్య లక్ష్మీ నరసింహస్వామి ప్రీత్యర్థం లక్ష్మీ నరసింహస్వామి మహా దేవస్థ దివ్య కథా ప్రీత్యర్థం అస్య నిర్మాణస్య
సార్ చెప్పండి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి.
కడతాను, కడతాను, కడతాను సార్. ఈ రోజు కడతాను సార్. ఈ రోజు వస్తాను సార్, ఊళ్ళోకి వచ్చానండి, ఈ రోజు వస్తాను సార్.
దండ దండ
సరే వస్తాను సార్, వస్తాను సార్, వస్తాను. ఫోన్ చేస్తాను.
ఆయుష్ేవేంద్రియ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియ.
అమ్మా ఒకసారి నిమిషం అన్న ఒకసారి.
ఇలా అయ్యో అలా కాకుండా అటు ఇటు కూడా చూస్తానండి.
చెప్పమంటారా?
రెడీ.
అందరికీ నమస్కారం అండి. కొత్త ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొత్తులో భాగంగా మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తమ సీట్ను త్యాగం చేసి ఎన్డీఏ కూటమిలో భాగమైన జనసేన పార్టీ నుంచి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి అన్ని విధాలుగా కూడా సహకారాలు అందించి అత్యధిక మెజార్టీతో నెగ్గించారు. అలాగే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నియోజకవర్గంలో మన రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన రాజకీయ పదవి రావాలని, ఆయన ఉన్న స్థానంలో ఉండాలని, మా కోరికలు తీర్చే దేవుడు, మా కొండంత దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని వేడుకోవడం జరిగింది. అలా నా కోరిక తీరితే స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల పాలతోనూ నూట ఎనిమిది టెంకాయలతోనూ అభిషేకించి స్వామివారి కొండపైకి వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అలాగే ఆ స్వామి నా కోరికను మన్నించి ఈ రోజున మన రాజ Rajahmundry urban development authority RUDA చైర్మన్గా శ్రీ బొడ్డు వెంకటరమణ గారిని నియమించడం జరిగింది. ఇది చాలా మాకు ఆనందదాయకం. ఇకపై రాజానగరం నియోజకవర్గం శ్రీ బత్తుల బత్తుల బలరామకృష్ణ గారు శాసనసభ్యుల ఆధ్వర్యంలోను, అలాగే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రుడా డెవలప్మెంట్ చైర్మన్ గారు అత ఆధ్వర్యంలోనూ కూడా అభివృద్ధి పదంలో ముందుంటుందని, రాష్ట్రంలోనే ముందు పదంలో నడిపిస్తారని ఇరువురు కూడా ఆకాంక్షిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన యావన మంది ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.